ఇంట్లో పిల్లల్ని చూసుకుంటూ జాబ్ లేదని బాధపడుతున్నారా? అయితే ఇక నుంచి ఫీల్ అవ్వకండి. ఎందుకంటే ఈ ఒక్క మిషన్ మన దగ్గర ఉంది అంటే సిజర్తో పని లేకుండా, మన బాడీ స్ట్రెయిన్ అవ్వకుండా రోజుకి ఎన్ని బ్లౌజెస్ అయినా కుట్టే విధంగా ఒకరిపైన డిపెండ్ అవ్వనివ్వదండి. ఇంకా ఆలోచిస్తున్నారా ఇది నిజమా కాదా అని? మరి ఇందులో ఎంతవరకు నిజముందో తెలుసుకోవాలి అనుకుంటే వీడియో ఎండ్ వరకు స్కిప్ చేయకుండా చూసేయండి. మీకు కావాల్సిన ఇన్ఫర్మేషన్ మొత్తం దొరుకుతుందని అనుకుంటున్నాను. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. హలో అండి అందరికీ, నేను మీ Revathi. Welcome to S S N Vlogs. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే స్టిచ్చింగ్ మిషన్ యొక్క డీటెయిల్స్ అన్నీ కూడా ఒక లాంగ్ వీడియో చేసి అప్లోడ్ చేస్తానని చెప్పాను కదండి. వీడియో అయితే తీసాను కానీ అప్లోడ్ చేయడం కాస్త లేట్ అయింది. అసలు ఏ మోడల్ మిషన్ తీసుకున్నాను, దాని కాస్ట్ ఎంత పడింది, ఈ మోడల్ తీసుకోవడానికి గల రీజన్స్ ఏంటి, అలాగే ఏ విధంగా ఆపరేట్ చేయాలో ఈరోజు వీడియోలో క్లియర్గా తెలుసుకుందామండి. మోడల్ చూద్దామండి. జాక్ మిషన్స్ గురించి చాలా వరకు అందరికీ తెలిసే ఉంటుంది కదండి. ఇక్కడ నేను తీసుకున్నది లేటెస్ట్ వర్షన్ అయిన jack A two C model అండి. ఈ వర్షన్ లాంచ్ అయ్యి ఫైవ్ టు సిక్స్ మంత్స్ అవుతుంది. ఇందులో ఇప్పుడు మెయిన్ ఫీచర్స్ ఏంటనేది తెలుసుకుందామండి. Jack F five A two B మోడల్స్లో కూడా ఫీచర్స్ చాలా బాగుంటాయండి. కాకపోతే వీటికి స్టెబిలైజర్ అయితే కంపల్సరీగా ఉండాలి. ఎందుకంటే ఈ మిషన్ యొక్క పార్ట్స్ చాలా కాస్ట్ ఉంటాయండి. మనం వర్క్ చేస్తున్న టైంలో పవర్ అనేది అప్ అండ్ డౌన్ అయినట్లయితే ఈ పార్ట్స్ డ్యామేజ్ అయ్యే అవకాశాలు చాలా ఎక్కువగా ఉంటాయంటండి. ఆ టైంలో ఎక్కువ మొత్తంలో అమౌంట్ అనేది ఖర్చు అవుతుందండి. కానీ ఈ వర్షన్కి వచ్చేసరికి స్టెబిలైజర్ అనేది ఇన్బిల్ట్ వస్తుందండి. మనం సపరేట్గా స్టెబిలైజర్ని సెట్ చేయాల్సిన అవసరం లేదు. కాకపోతే six A to sixteen amps converter plug అయితే తీసుకోవాలండి. ఫస్ట్ అయితే థ్రెడ్స్ ఎక్కించి చూపిస్తున్నానండి. ఇక్కడ మనకి ఒక బాబిన్ పిన్ కూడా ఇచ్చారండి. మనము బ్లౌజెస్ కానీ ఏవైనా స్టిచ్ చేస్తున్నప్పుడు అప్పటికప్పుడు బాబిన్కి థ్రెడ్ ఎక్కించాలంటే ఉట్టిగానే మిషన్ రన్ చేయాలి, లేదా కొంచెం టైం అయితే స్పెండ్ చేయాలి. అలా కాకుండా మనం ఒకటి స్టిచ్ చేస్తున్నప్పుడు దాని తర్వాత ఏదైతే స్టిచ్ చేయాలనుకుంటున్నామో ఆ కలర్ థ్రెడ్ ఇక్కడ మనము సెట్ చేసుకుంటే ఆటోమేటిక్గా మనం స్టిచ్ చేస్తున్నప్పుడు బాబిన్ అనేది ఫిల్ అయిపోతుందండి. మనము ఎన్ని బ్లౌజెస్ కుట్టినా ఏమీ అనిపించదండి. కానీ ఈ థ్రెడ్ ఎక్కించేటప్పుడు మాత్రం కొంచెం టైం తీసుకుంటుంది. ఒకటి రెండు కాదండి, చాలా వరకు ఇవన్నీ లోడ్ చేసుకుంటూ రావాలి. ఇక్కడ ఒకటే టైం పడుతుందండి.
మనకి మిషన్ ఆన్ చేయగానే డిస్ప్లే అయితే ఇలా ఉంటుందండి. ఇప్పుడు డిస్ప్లే పైన ఉన్న ఆప్షన్స్ అయితే ఫస్ట్ చూద్దాము. తర్వాత వన్ బై వన్ నేను క్లియర్గా స్టిచ్ చేసి చూపిస్తానండి. ఇక్కడ యారో సింబల్ ఉంది కదండి. ఈ యారో సింబల్ ఏంటంటే నీడిల్ అనేది అప్ అండ్ డౌన్ ఉంటుందండి. ఇంకా సిజర్ సింబల్కి వచ్చేసరికి మనం జనరల్గా మిషన్ కుట్టేటప్పుడు సిజర్ కానీ ట్రిమ్మర్ కానీ ఖచ్చితంగా యూజ్ చేయాలండి. కానీ ఈ మోడల్కి వచ్చేసరికి మనకి సిజర్తో కానీ ట్రిమ్మర్తో కానీ పని లేకుండా థ్రెడ్ అనేది ఆటోమేటిక్గా కట్ అయిపోతుందండి. ఇంకా మెయిన్ వచ్చేసి స్పీడ్ లిమిట్ అండి. మనకి మినిమం వచ్చేసి టూ హండ్రెడ్ నుంచి ఫైవ్ థౌజండ్ వరకు స్పీడ్ లిమిట్ అనేది ఉంటుందండి. మనం కట్ వర్క్ బ్లౌజెస్ అవి కుట్టేటప్పుడు అయితే టూ హండ్రెడ్ నుంచి సిక్స్ హండ్రెడ్, ఎయిట్ హండ్రెడ్ ఆ రేంజ్లో మనం స్పీడ్ లిమిట్ పెట్టుకొని బ్లౌజెస్ అయితే చాలా ఈజీగా స్టిచ్ చేయొచ్చండి. ఇప్పుడు ఈ యారో సింబల్ పైన ప్రెస్ చేస్తే చివరన ఒక లైన్ కనిపిస్తుంది చూడండి. ఈ లైన్ పైకి ఉన్నట్లయితే మనం మిషన్ని ఎన్నిసార్లు రన్ చేసి ఆపినా కానీ నీడిల్ అయితే పైకే ఆగుతుందండి. చూడండి, ఒకసారి స్టిచ్ చేసి చూపిస్తాను, మీకు ఇంకా క్లియర్గా అర్థమవుతుంది. మనం కుట్టేటప్పుడు నీడిల్ అనేది ఎలా ఉంటే మనకి కంఫర్టబుల్గా ఉంటుందో ఆ విధంగా సెట్ చేసుకోవచ్చండి. ఇంకా మళ్ళీ అదే యారో సింబల్ పైన ప్రెస్ చేసినట్లయితే ఆ లైన్ అనేది కిందకు వస్తుందండి. అంటే ఈ నీడిల్ అనేది కిందకు ఆగుతుంది. మనము కట్ వర్క్ కానీ లేదా పైపింగ్ కానీ వేసేటప్పుడు ఈ నీడిల్ అనేది కిందకి సెట్ చేసినట్లయితే మనకి ఫినిషింగ్ అనేది చాలా బాగా వస్తుందండి. మనం కంప్లీట్గా మిషన్ ఆఫ్ చేస్తున్నాం అన్న టైంలో నీడిల్ మాత్రం డౌన్కు ఉండే విధంగా సెట్ చేసుకోవాలండి. ఇప్పుడు ఈ సిజర్ సింబల్ పైన ప్రెస్ చేసినట్లయితే మనకి ఒక డాట్ అనేది డిస్ప్లే అవుతుంది చూడండి. ఈ డాట్ అనేది డిస్ప్లే అయినట్లయితే మనకి కటర్ అనేది ఆన్లో ఉంటుందండి. అంటే ఇంకా సిజర్ కానీ కటర్ కానీ మనకి అవసరమైతే ఉండదండి. నేను ఇప్పుడు కాళ్ళతో మీకు చూపిస్తున్నాను చూడండి. ఇలా ఫ్రంట్ సైడ్ కాళ్ళతో ప్రెస్ చేసినట్లయితే మనకి మిషన్ అనేది రన్ అవుతుందండి. అదే బ్యాక్ సైడ్ ప్రెస్ చేసినట్లయితే అక్కడితో థ్రెడ్ అనేది కట్ అయిపోతుందండి. ఇప్పుడు నేను ఈ సిజర్ సింబల్ని ఆఫ్ చేసి చూపిస్తున్నాను చూడండి. మనము ఇలా కుట్టడం వలన కొద్దిగా దారం అయితే వేస్ట్ అవుతుందండి. అదేవిధంగా ట్రిమ్మింగ్ చేసేటప్పుడు ఈ దారం పోగులన్నీ కూడా కట్ చేయడానికి కొంచెం టైం అయితే పడుతుందండి. అలా కాకుండా మనము ఈ ఆప్షన్ అనేది ఆన్లో పెట్టుకున్నట్లయితే ఆటోమేటిక్గా మనకి ఎంతవరకు కట్ అవ్వాలో అక్కడ వరకు మాత్రమే మనకి థ్రెడ్ అనేది కట్ అవుతుందండి. దానివల్ల మనకి ట్రిమ్మింగ్ చేసే పని అయితే తప్పుతుందండి. చాలా టైం కూడా సేవ్ అవుతుంది.
ఇంకా ఇప్పుడైతే స్పీడ్ లిమిట్ కూడా చూద్దామండి. ఇప్పుడైతే నేను టూ హండ్రెడ్లో పెట్టి చూపిస్తున్నాను. స్టిచ్ అయితే చూడండి ఎంత స్లోగా మూవ్ అవుతుందో. ఫర్ ఎగ్జాంపుల్ బిగినర్స్ ఉన్నారనుకోండి, ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళు ఎలా అయినా కుట్టేస్తారు. కానీ బిగినర్స్కి అంత తొందరగా కట్ వర్క్ అంటే రాదు కదండి. కట్ వర్క్ బ్లౌజెస్ కుట్టేటప్పుడు మనకైతే ఈ స్పీడ్ లిమిట్ అనేది చాలా యూజ్ అవుతుందండి. ఇప్పుడు మళ్ళీ నేను స్పీడ్ లిమిట్ అనేది పెంచి కూడా చూపిస్తున్నాను చూడండి. త్రీ థౌజండ్లో పెట్టాను. స్టిచ్ చూడండి ఎంత ఫాస్ట్గా మూవ్ అవుతుందో. నాకైతే స్టిచ్చింగ్ మిషన్ గురించి అసలు మినిమం బేసిక్స్ కూడా తెలియదండి. అసలు ఎలా ఉంటుంది, ఎలా స్టిచ్ చేయాలి, కటింగ్ ఎలా చేయాలి అనేది కూడా. కానీ యూట్యూబ్లోనే చూస్తూ ఈ మిషన్ అయితే రన్ చేస్తున్నానండి. ఇప్పటి వరకు అయితే ఈ మిషన్ పైన కట్ వర్క్ బ్లౌజెస్ అన్ని, బోట్ నెక్ అని చాలా వరకు కుట్టేశాను కూడా. ఇంకా మనకి ఇక్కడ లైట్ కూడా వస్తుందండి. మనకి కావాలనుకుంటే ఆన్ చేసుకోవచ్చు, లేదంటే లేదు. అయితే ఇక్కడ మనకి బ్లూ కలర్లో ఒక బటన్ చూ కనిపిస్తుంది చూడండి. ఇక్కడ మనము కాళ్ళని ఉపయోగించకుండా చేత్తో కూడా మనము ఈ బటన్ని ప్రెస్ చేస్తూ ఈ మిషన్ అయితే రన్ చేయొచ్చండి. అంటే కార్నర్స్లో అది స్టిచ్ చేసేటప్పుడు మనకి మిషన్ అనేది కొంచెం ఫాస్ట్గా మూవ్ అవుతుంది కదా, అలాంటప్పుడు ఈ బటన్ని ప్రెస్ చేస్తూ కార్నర్స్లో ఈజీగా స్టిచ్ చేయొచ్చండి. చూడండి సింగిల్ స్టిచ్ ఎలా పడుతుందో. ఇంకా ఈ మిషన్తో పాటు నార్మల్ పాదం కాకుండా లెఫ్ట్ రైట్ పైపింగ్ పాదాలు రెండు, మూడు వచ్చేసి స్క్రూ డ్రైవర్స్ వస్తాయి. అలాగే five hundred M L oil packet, bobbin cases రెండు వస్తాయండి. ఇంకా ఈ మిషన్ ప్రైస్ వచ్చేసి నాకైతే twenty six thousand five hundred అయితే పడిందండి. నేను ఈ మిషన్ కొనిన తర్వాత ఫస్ట్ టైం నేను స్టిచ్ చేసిన బ్లౌజెస్ అయితే కొన్ని చూపిస్తాను చూడండి. నేను ఫస్ట్ స్టిచ్ చేసిన బ్లౌజెస్ అయితే కట్ వర్క్ బ్లౌజెస్ అండి. ఎందుకంటే మనకి కట్ వర్క్ అనేది బాగా వచ్చింది అంటే ఆటోమేటిక్గా బ్లౌజెస్ అన్నీ బాగా స్టిచ్ చేస్తామన్న నమ్మకం అయితే వస్తుంది. కానీ ఎలా వచ్చినా పర్వాలేదు, మ్యాక్సిమం బాగానే కుడతాను అన్న నమ్మకం నా మీద నేను పెట్టుకొని అయితే స్టిచ్ చేశానండి. కానీ అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు ఫినిషింగ్ అయితే ఇంత బాగా వస్తుంది అనేసి. నేను వేసుకున్న బ్లౌజెస్ అయితే చూసి ఇంకో రెండు మూడు కట్ వర్క్ బ్లౌజెస్ కూడా వచ్చాయి. చూడండి, మీకు కూడా చూపిస్తున్నా. అంటే నాకు దీనిపైన ప్రాక్టీస్ లేకపోయినా నేనే ఇంత బాగా కుట్టానంటే కొంచెం ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళైతే ఇంకా బాగా స్టిచ్ చేస్తారన్న నమ్మకం అయితే చాలా ఎక్కువ ఉంది. ఇంకా జాక్లో వచ్చేసి జాక్ ఎఫ్ఐ అనేది కూడా చాలా బాగుంటుందండి. దాని ప్రైస్ వచ్చేసి ట్వంటీ వన్ థౌజండ్ ఉంది ప్రజెంట్ అయితే. ఇందులోనే ఎఫ్ఐ కన్నా ఇంకొన్ని ఫ్యూచర్స్ ఉన్నది జాక్ ఏ టూ బి అండి. ఏ టూ బి వచ్చేసి twenty three thousand five hundred అయితే పడుతుంది. ఏ దాని తర్వాత ఇంకొంచెం ఫ్యూచర్స్ యాడ్ అయినవి అయితే ఏ టూ సి మిషన్ అండి. నేను ఒక త్రీ థౌజండ్ ఎక్స్ట్రా అయినా పర్వాలేదు, ఈ ఫ్యూచర్స్ బాగున్నాయని చెప్పేసి నేను jack A two C model అయితే తీసుకున్నానండి. ఎందుకంటే మనము ఏ టూ బి తీసుకున్నా కానీ దానికైతే స్టెబిలైజర్ అయితే కంపల్సరీగా పెట్టాలి అని చెప్పాను కదండి. దీనికైతే ఇన్బిల్ట్ వస్తుందని చెప్పాను కదా, ఆ అమౌంట్ అనేది అక్కడికే సరిపోతుందని చెప్పేసి నేను ఏ టూ సి మిషన్ అయితే తీసుకున్నానండి.
మెయిన్ నాలాంటి బిగినర్స్ కోసం చెప్తున్నానండి. ఎవరికైనా స్టిచ్చింగ్ పైన ఇంట్రెస్ట్ ఉంది, స్టిచ్ చేయాలనుకుంటే మాత్రం ఈ మిషనే తీసుకోండి. నార్మల్ మిషన్ పైన మనం ఎక్కువసేపు కుట్టలేము, బాడీ బాగా స్ట్రెయిన్ అయిపోతుంది. కానీ ఈ మిషన్ పైన మీరు రోజంతా కూర్చొని కుట్టినా సరే బాడీ అయితే అస్సలు స్ట్రెయిన్ అవ్వదండి, చాలా స్మూత్ ఫినిషింగ్ వస్తుంది. ఈ వీడియో మీ అందరికీ అర్థమయ్యే విధంగా నేనైతే ఎక్స్ప్లెయిన్ చేశానని అనుకుంటున్నానండి. ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియో మీ అందరికీ నచ్చి యూజ్ అవుతుంది అనుకుంటే like చేసి, share చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.